నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రెజెంట్ ఉన్న జనరేషన్, ఇప్పుడు మారుతున్న కాలంలో మన సాంప్రదాయాలకి ఎలాంటి విలువ ఉందంటారు? అసలు ఈ ఆ!
అసలు విలువ ఉందా అని నాకు డౌట్ అమ్మా. ఎందుకంటే చాలా వరకు
హ్మ్.
ఇప్పుడు ఆధునిక సమాజంలో విలువలు పడిపోయింది.
హ్మ్.
దీనివల్ల పాత తరానికి, కొత్త తరానికి మధ్యలో చాలా సంఘర్షణలు ఏర్పడుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు వారి యొక్క సంప్రదాయాన్ని వదులుకోలేరు. వీరు ఆ సంప్రదాయాన్ని పాటించలేరు.
హ్మ్.
ఒక రకంగా మనసుల మధ్య కురుక్షేత్ర యుద్ధమే జరుగుతుంది చెప్పాలి అంటే.
<chuckles> ఓకే.
పెద్దవారికి వారు పెరిగిన పరిస్థితులను బట్టి, వారు పెరిగిన ఆచరించిన సంప్రదాయాలను బట్టి వారు ఈ తరం వారిని కొన్ని పద్ధతుల్లో ఉండమని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పద్ధతుల్లో వీళ్ళెవరు ఉండట్లా. ఎంతమంది బొట్టు పెట్టుకుంటున్నారు, ఎంతమంది చీరే కట్టుకోమంటే కట్టుకుంటున్నారు, ఎంతమంది గాజులు వేసుకోమంటే వేసుకుంటున్నారు, ఆఖరికి తాళిబొట్టు కూడా తీసి పక్కన పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బరువు అయిపోతుంది, ఫ్యాషన్ కాదని.
హ్మ్.
ఒకళ్ళు తీసేస్తే అందరూ తీసేస్తున్నారు.
హ్మ్.
దీనివల్ల ఎన్నో కుటుంబాల్లో వ్యత్యాసాలు ఏర్పడటమే కాకుండా ఎన్నో కుటుంబాల్లో వివాదాలకి ఈ పరిస్థితులు దారితీస్తున్నాయి.
హ్మ్. ఓకే. అంటే వివాదాలకి ప్రత్యేకంగా ఇదే కారణమంటారా?
చాలా వరకు ఇది కూడా కారణమే.
ఓకే.
ఈ రోజుల్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ ఉద్యోగం చేస్తున్నారు.
అవును.
చేస్తున్నప్పుడు ఉద్యోగ ఒత్తిళ్ళు కూడా వాళ్ళకు ఉంటున్నాయి.
హ్మ్.
తర్వాత కొన్ని కొన్ని వారు అలవాట్లలో కూడా మార్పులు వచ్చినాయి.
హుహు.
రాత్రిపూట ఆలస్యంగా పడుకోవటం, పొద్దున్నే లేవకపోవటం, ఇది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత బద్ధకం,
అవును.
కొంత అలసట. వీటి వల్ల ఏమవుతుందంటే ఉదయాన్నే లేచి, ఒకప్పుడు తెల్లవారుజామునే లేచి అన్ని పనులు ముగించుకొని స్నానం చేసి దీపం పెట్టి అప్పుడు కానీ స్త్రీ దైనందిన కార్యక్రమాల్లోకి వచ్చేది కాదు.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు లేవటమే 9 అవుతుంది, 10 అవుతుంది.
హ్మ్.
బద్ధకం పెరిగిపోయింది, అలసిపోతున్నారు.
హ్మ్.
రకరకాల కారణాలు అలసిపోవటానికి కూడా.
హ్మ్.
టీవీలు చూసి అలసిపోతున్నారు, బయటకు తిరిగి తిరిగి వచ్చి అలసిపోతున్నారు, సెల్లు చూసి చూసి అలసిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ అలసట వల్ల వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. అంటే అలసిపోవడం అంటే ఇప్పుడు ఉద్యోగం చేసేవాళ్ళు గూడా అలసిపోతుంటారు గదమ్మా!
అన్ని కారణాలమ్మా.
ఆ! ఆ! అదే అంటున్నాను.
కేవలం ఉద్యోగం మాత్రమే చేస్తున్నారా?
హ్మ్.
వారు దైనందిన జీవితంలో ఉద్యోగంతో పాటు చాలా చాలా రకాలు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు నేను చెప్పినవన్నీ.
హ్మ్.
గంటలు గంటలు టీవీలు చూసినా, గంటలు గంటలు సెల్ ఫోన్ చూసినా, గంటలు గంటలు ఇదేంటి సెల్ ఫోన్‌లో మాట్లాడినా,
హ్మ్. హ్మ్.
ఇయన్నీ గూడా కారణం అవుతాయి కదా అలసిపోవటానికి.
ఓకే.
కాబట్టి ఈ కారణాల వల్ల వాళ్ళు లేవటం కూడా లేట్ అవుతుంది.
హ్మ్.
అంతేకాదు ఈరోజు ఎలా ఉన్నారంటే గొర్రెల మందలాగా తయారయ్యారు.
హ్మ్.
ఆ మాట అనొచ్చో అనకూడదో నాకు తెలీదు. కానీ ఒక సినిమాలో గాని, ఏదైనా సీరియల్‌లో గాని, హీరోయిన్ ఏదైనా ఒక కొత్త మోడర్న్‌గా కనపడితే వాటిని ఫాలో అయిపోతున్నారు.
హ్మ్.
అది పెద్దవాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు.
హ్మ్.
సినిమాలకి, షికార్లు ఏదైనా టీవీలకి అయితే సరిపోతది. మన మామూలు జీవితంలో ఎన్ని పనికొస్తాయా అని.
హ్మ్.
కానీ వీళ్ళు ఒకళ్ళు అలవాటు చేసుకుంటారు. వాళ్ళని చూసి ఇంకోళ్ళు, వాళ్ళని చూసి ఇంకోళ్ళు. ఒక మంచి పని చేయడానికి రాకపోవచ్చు గానీ అందరూ, కానీ చెత్త పనులు చేయడానికి మాత్రం అందరికీ ఐకమత్యం చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఫలానా వాళ్ళు మంచి పని చేశారు, వాళ్ళని మనం ఫాలో అవుదాం అవ్వండి అవుదాం అని చెప్తే వాళ్ళెవరు అవ్వరు.
హ్మ్. హ్మ్. అంటే చెడుకున్న తొందర మంచికి లేదంటారు కదా!
కానీ దానికున్న అట్రాక్షన్ కూడా మంచికి లేదు.
ఉండదు. <chuckles> అంతే కదా!
ఎప్పుడు కూడా నిజం చేదుగానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు షుగర్ కూడా వచ్చిన వాళ్ళకి చేదు మాత్ర ఇస్తే గానీ తగ్గదు.
హ్మ్.
వీళ్ళకి చేదు విషయాలు చెప్తే గానీ రుచించవు.
హ్మ్.
చెత్త విషయాలు అయితే గానీ రుచించవు. కానీ మంచిగా చెప్తే అవి పనికిరావు.
హ్మ్.
ఇవాళ ప్రతి ఆచారం అంటారు, ఆచారం అంటారు అని అంటారమ్మా. ఆచారాలు ఎందుకు ఎట్లా ఏర్పడ్డాయి? ఎందుకు ఏర్పడ్డాయి?
హ్మ్.
బొట్టెందుకు పెట్టుకోమన్నారు? పాపిటెందుకు తీసుకోమన్నారు?
హ్మ్.
గాజులు ఎందుకు వేసుకోమన్నారు? ప్రతి దానికి కూడా సంప్రదాయంలో శాస్త్రీయమైనటువంటి కొన్ని కోణాలు ఉన్నాయి.
ఓకే.
ఉదాహరణకి బొట్టు, ఇది ఆజ్ఞా చక్రస్థానం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ దిష్టి పడుతుంది అని అంటారు.
హ్మ్.
ఇక్కడ ఒక రకమైనటువంటి ఆకర్షణ శక్తి ఈ స్థానానికి ఎక్కువ.
ఓకే.
భూమధ్య స్థానం అని కూడా అంటారు. ఆ ఆకర్షణ శక్తి ఎక్కువ కాబట్టి దృష్టి పడుతుంది. దృష్టి అంటే మీ అందరికీ మామూలుగా దృష్టి అనుకుంటారు.
హ్మ్.
కానీ ఆ దృష్టి పడ్డప్పుడు ఒక కోపంగా చూసినా, ఒక నవ్వుతా చూసినా, ప్రసన్నంగా చూసినా, ఆ దృష్టిలో ఒక రకమైనటువంటి ఆ చూపులో ఒక రకమైన కంటికి కనపడని బ్యాక్టీరియా విడుదలవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ బ్యాక్టీరియా అక్కడ ఈజీగా అట్రాక్ట్ అవుతుంది ఆ స్థానం.
హుహు.
అందుకని పసుపు సున్నంతో మిశ్రమమైనటువంటి కుంకుమని ధరించటం మొదటి నుంచి కూడా సంప్రదాయంగా మారింది.
హ్మ్. కుంకుమ. హ్మ్.
అది ఈ రోజుల్లో ఆడవాళ్ళని కాదు, ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కూడా ఆ కుంకుమ ధరించటం అన్నది ఒకప్పుడు పరిపాటి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఏంటంటే అందరికీ తెలుసు, పసుపు అంటే యాంటీబయాటిక్, రోగ నిరోధక శక్తి, వ్యాధి నిరోధక శక్తి.
అవును. హ్మ్.
ఆ నిరోధక శక్తి గుణాలు పసుపుకుంటాయి. అందువల్ల ఆ పసుపుతో సున్నం, దానికి అదే పవర్ ఉంటుంది. ఈ రెండు కలిపిన మిశ్రమమే దాంతో తయారు చేసేదే కుంకుమ.
ఓకే.
ఆ దృష్టి పడకుండా ఉండటానికే ఈ కుంకుమ పెట్టుకుంటారు.
కుంకుమ పెట్టుకుంటారు. హ్మ్.
అలానే పాపట తీసుకుంటారు. పాపట స్థానం అక్కడ సహస్రార చక్రం ఉంటుంది.
హ్మ్.
అది ఇలా విచ్చుకొని ఉన్నప్పుడు, పాపట అంటే నీకు మధ్యలో జుట్టు విచ్చుకొని ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
విచ్చుకొని ఉన్నప్పుడు సూర్యకిరణాలు ఆ సహస్రార చక్రం మీద పడి శరీరంలోని నాడులన్నీ కూడా ఉత్తేజితమవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మంచిదని తీసుకోమంటారు.
హుహుహు. హ్మ్.
అలానే కాటుక పెట్టుకోమంటారు. ఆ కాటుక పెట్టుకోవటానికి కూడా ఆముదంపు సెగతో, ఆ మసితో తయారైన దాంతో కాటుక తయారు చేస్తారు.
హ్మ్. ఓకే.
నా చిన్నతనాన నా కాటుక తయారు చేయటం నేను స్వయంగా చూశాను.
హ్మ్. హుహు.
కుంకుమ తయారు చేయటం నేను స్వయంగా చూశాను. అది ఆముదపు దీపం ఉంటుంది కదమ్మా, ఆ దీపం వెలిగించి దాని మీద పైన ఒక అద్దానికి ఆ పొగని పట్టిస్తారు.
హ్మ్. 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 ఓకే.
అది పొగసూరి నల్లగా ఒక రకమైన లేయర్ ఏర్పడుతుంది.
హుహు.
దాన్ని రకరకాల వాటిల్లో వేసి కలిపి అది కాటుకలాగా తయారు చేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే.
అది ధరించటం వల్ల కళ్ళలో ఉన్న ఎన్నో ఇవి బ్యాక్టీరియా లాంటిది చనిపోతుంది.
ఆ! హుహు.
అది మంచిది, కంటికి అందము, ఆరోగ్యానికి, ఆనందానికి, ఆహ్లాదానికి, అందానికి, అన్నిటికీ పనికొస్తుందని కాటిక ధరిస్తారు.
హ్మ్. ఓకే.
ఇలా ప్రతి ఆచారం వెనక, ప్రతి సంప్రదాయం వెనక ఎన్నో అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ తెలియటం లేదు అంట కూడా తప్పే. ఎవరు చెప్పట్లేదు.
హ్మ్.
వివరం చెప్తే వాళ్ళకు కూడా కొంతవరకు అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనకు చూడండి, కొన్ని ఆచారాలు ఎలా వస్తాయనుకున్నా, వెనక విస్తరాకులో అన్నం పెట్టి ఈ పళ్ళాలు, ఆ పళ్ళాలు, ఈ పళ్ళాలు లేవమ్మా.
ఆ!
అయితే విస్తరాకు, లేకపోతే వెండి కంచం, లేకపోతే బంగారపు కంచం.
హ్మ్. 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 అంతే ఉండేది. ఓకే.
ఇప్పుడు విస్తరాకుల్లో ఒక సామాన్యులు విస్తరాకులు ఎక్కువ తినేవాళ్ళు.
హ్మ్.
కొంతమంది ఆచారపరంగా కూడా మంచిదని తింటారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అరిటాకుని తీసుకో, అరిటాకుని తీసుకుంటే అరిటాకులో అన్నం మనం వండిన పదార్థాలు ఏదైనా విషం లాంటిది, విషపూరితమైనది ఏదైనా ఉంటే అరిటాకు గ్రహిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే.
మనం అరిటాకులో పెట్టినప్పుడు అది ఓకే.
అందుకు అది గ్రహిస్తుంది, దాని యొక్క ప్రభావం తగ్గుతుంది.
హుహు.
అందుకనే అరిటాకుల్లో పెడతారు, మోదుగాకుల్లో పెడతారు, వీటిల్లో బాదమాకుల్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
వీటిల్లో ఉన్న ఆ రహస్య గుణాల వల్ల అది మంచిదని పెడతారు.
హ్మ్.
వీటితో తయారు చేసిన విస్తర్లు, ఆకులు వడ్డించి భోజనం వడ్డించేవాళ్ళు
హ్మ్. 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 కానీ ఈ మధ్య కాలంలో ఎవరు పెట్టట్లేదు గదా!
పెడతారు.
ఆహా!
ఆ అరిటాకులను పోలిన పేపర్ ప్లేట్లు చాలా తక్కువ చోట్ల అరిటాకుల్లో భోజనం పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అన్నిటికీ మోడల్ పేపర్ ప్లేట్లు వచ్చేసినాయి.
హ్మ్.
కానీ దాని యొక్క పరమార్థం ఎవరికీ తెలియదు.
ఓకే.
ఈ అరిటాకుల్లో పెట్టి మళ్ళీ మనకు భోజనం పెట్టిన తర్వాత 3 సార్లు ఇలా సంప్రోక్షణం చేస్తారు.
హ్మ్.
3 సార్లు ఇట్లా తిప్పి నీళ్లు పోసి చుట్టూతా 3 గుక్కలు నీళ్లు తాగుతారు.
ఓకే. హ్మ్. ఎందుకలా జేస్తారు?
అది ఎందుకు చేస్తారంటే వెనక అన్నీ కూడా పేడ అలికిన ఇళ్ళు.
హ్మ్. అవును.
ఆ పేడ అలికిన ఇళ్లలో పురుగు పుట్ర అప్పుడప్పుడు లైట్గా చిన్న చిన్నవి వస్తాయి.
హ్మ్.
అవి ఆకుల్లోకి రాకుండా ఉండటానికి, నిరోధించడానికి ఆ నీళ్లు చల్లుతారు.
ఆహా! ఓకే.
తర్వాత 3 గుక్కలు నీళ్లు తాగుతారు.
హ్మ్. హ్మ్.
గొంతు ఎండిపోయి ఉన్నప్పుడు భోంచేస్తే గుండె పట్టుకుంటుంది.
హ్మ్. ఓకే.
అలా కాకుండా గొంతుని దాన్ని శుద్ధం చేసి ఫ్రీగా ఉండటానికి ఆ నీళ్లు తాగుతారు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాతే భోజనం చేయటం మొదలు పెడతారు.
హ్మ్.
మీకు ఇంకా తెలుసో తెలీదో, భోజనం పెట్టేటప్పుడు ఇప్పుడు అందరూ ఎడం చేతి వైపే గ్లాసులు పెడుతున్నారు, సీసాలో గ్లాసులో.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్గా పీట వేసి కింద ఆకు వేసి ఆకులు అన్నీ వడ్డించి వీళ్ళు పీట మీద కూర్చొని వంగి తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచినీళ్ళ గ్లాసు అటు పక్కన కుడి చేతి వైపు ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇది మూఢాచారం కాదు.
హ్మ్.
ఈ వంగి తినేటప్పుడు ఉదర భాగం ఒత్తుకొని ఇట్లా వంగినప్పుడల్లా, వంగి తినాలి కదా, వంగినప్పుడల్లా ఉదర భాగం ఒత్తుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తిన్నది కొంతవరకు జీర్ణం అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇటువైపు ఉన్న గ్లాస్ తీసుకోవటం వల్ల అది కూడా ఒక రకమైన ఎక్సర్సైజ్.
హ్మ్. ఓకే.
దీనికి పిత్తం వాతం లాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి అలా పెడతారు.
హ్మ్. అలా పెడతారు. ఓకే.
ఇవన్నీ ఇలా ఎన్నో ఆచారాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ ఆచారాలు పసుపు నీళ్ళు చల్లుకోవటం కానీ, మరి పసుపు యాంటీబయాటిక్ అని ఇంతకుముందే కదా చెప్పుకున్నాం.
హ్మ్. అవును.
వీటన్నిటికీ కూడా ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయమైనటువంటి కారణం ఉంటుంది.
సైన్స్ ఉంటుంది. హ్మ్. ఓకే.
ఈ కారణాలని మనం గ్రహించిన రోజు దాని యొక్క విలువలు తెలుసుకొని వాటిని పాటించడం యొక్క ఆవశ్యకతను కూడా మనం అర్థం చేసుకొని మనం ప్రవర్తిస్తాం.
హ్మ్.
చాలామందికి ఇది తెలియదు కాబట్టి వీళ్ళు చెబుతున్నారు, వాళ్ళు కాదంటున్నారు, అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఏ సంప్రదాయమైనా దాని యొక్క విలువేంటో చిన్న వయసు నుంచే వాళ్ళకి నేర్పించాలి, చెప్పాలి. చెప్పేదానికి ఓపిక లేదు, వినేదానికి ఓర్పు లేదు, అది లేదు ఇది లేదు.
ఓకే.
ముందు వాళ్ళకే తెలియదు, వాళ్ళేం చెప్తారమ్మా పిల్లలకి, ఏయ్ మా ఇంట్లో ఇట్లా జరిగేది పాటించండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు జరుగుతుంది, ఏంటి అదంతా అని వీళ్ళు క్వశ్చన్ చేసినా వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు.
హ్మ్. హ్మ్.
తెలిస్తేగా చెప్పడానికి.
అంతే.
మా అమ్మమ్మ ఇట్లా చెప్పింది, మా అత్తగారు ఇట్లా చెప్పింది, వాళ్ళ అత్తగారు ఇలా చెప్పింది అని చెప్తారు.
హ్మ్.
ఎందుకు ఏది పాటించాలనేది వివరం చెప్పిన రోజు ఇవన్నీ కూడా విలువలు తెలుసుకుంటాయి.
హ్మ్.
వీటి యొక్క విలువలు చాలా వరకు కరోనా టైంలో బాగా తెలుసు.
హ్మ్. <chuckles>
కరోనా టైంలో చేతులు శుభ్రంగా కడుక్కోవటం ప్రాణ భయం. కానీ ఇవన్నీ ఒకప్పుడు బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కురమ్మంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడో తొక్కి ఎక్కడెక్కడో తిరిగి వస్తారు.
హ్మ్. అవును.
కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావటం మూలాన ఆ సూక్ష్మజీవులు లోపలికి రావనే ఉద్దేశంతో అలా చెప్తారు.
హ్మ్. ఓకే.
ఆహా, చెప్పులు విడవటం, లోపలికి ఎక్కడం, మంచం ఎక్కడం, కూర్చోటం, ఇది ఇప్పుడు అలవాటైపోయింది.
హ్మ్. హ్మ్. అదే.
ఇలా సంప్రదాయాలు అనేది చాలా విలువైనవి అని తెలుసుకున్న రోజు వాటిని పాటించడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఇది ఒక పాయింట్ మాత్రమే. ఇలా ఎన్నో విషయాలు ఉన్నాయి తల్లి.
హ్మ్.
ఇవన్నీ పాత కొత్తల మధ్య ఇవి వివాదాలకి దారితీస్తూ ఉన్నాయి. మన సంప్రదాయం అంటే ఏంటో, హిందూ సంప్రదాయం ఎందుకు వచ్చిందో ఏంటో ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకున్న రోజు ఆ సంప్రదాయాన్ని పాటించడమే కాదు, ప్రపంచం అంతా వాటి యొక్క విలువలను చాటిస్తారన్నది నా నమ్మకం.
హ్మ్. Okay. Thank you so much అమ్మ.
Thank you.